Welcome to our channel. నవరాత్రుల మూడవ రోజున చంద్రఘంట అమ్మవారిని పూజిస్తాం. ఆమె దుర్గామాత యొక్క మూడవ అవతారం. ఈరోజు అమ్మవారు చంద్రిక అనే అవతారంలో ఉంటారు. ఈమె సృష్టి, సంతోషం మరియు ఆహ్లాదానికి ప్రతీక. పార్వతీదేవి వివాహ సమయంలో శివుని భయంకర రూపాన్ని చూసి భయపడి తనను తాను చంద్రఘంట రూపంలో మార్చుకుంది. నవరాత్రుల మూడవ రోజు అమ్మవారిని పూజించటం వల్ల మన జీవితంలో సకల శ్రేయస్సు లభిస్తుంది. చంద్రఘంటాదేవికి పది భుజాలు ఉంటాయి. పది చేతులలో పది ఆయుధాలు ఉంటాయి. విజయవాడలో అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా మరియు శ్రీశైలంలో భ్రమరాంబాదేవిని చంద్రఘంటాదేవిగా పూజిస్తారు. వివిధ ప్రాంతాల్లో ఆమెను వివిధ రూపాల్లో పూజించినప్పటికీ ఆమె అనుగ్రహం మాత్రం అందరికీ ఒక్కటే. చంద్రఘంటాదేవి పూజ చేయడం వల్ల మనకు ధైర్యం, నిర్భయత, పాపాల నుండి విముక్తి లభిస్తుంది. ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల శక్తి ప్రసరిస్తుంది. చంద్రఘంటాదేవి యొక్క ఆయుధం ఖడ్గం. పూజా స్థలాన్ని శుభ్రంగా కడిగి పూలతో మరియు పండ్లతో అలంకరించండి. ఈ రోజున పసుపు లేదా గంధం రంగు చీర కట్టాలి. ఈ రంగులు సృష్టి మరియు శుభాన్ని సూచిస్తాయి. ఈ రోజు అమ్మవారికి దద్దోజనం మరియు కొబ్బరి అన్నం సమర్పించాలి. మల్లెపూలతో పూజించాలి. పూజ చేసేటప్పుడు మనస్సు నిశ్చలంగా ఉంచి ఆమెను భక్తితో ఆరాధించాలి. చంద్రఘంటాదేవిని పూజించేటప్పుడు ఈ మంత్రాన్ని జపించండి. పిండజ ప్రవరారుఢ చండకోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. పిండజ ప్రవరారుఢ చండకోపాస్త్రు కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత.